అదేవిధంగా మన రాష్ట్రంలో ఎందుకని ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు అంటే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నాం కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఏంటంటే సంబంధించినంత వరకు ఒక్క ఐటీ పరిశ్రమ రాలేదు, ఉన్న ఐటీ పరిశ్రమలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఏంటి అంటే గుడివాడ అమర్నాథ్ గారు ఐటీ శాఖ మంత్రి వర్యులు ఆ ఐటీ పరిశ్రమల గురించి పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఐటీ రంగం రావాలంటే ఇక్కడ పరిపాలనా విధానం, సీఎం పా పోస్టులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఐటీ రంగానికి ఇక్కడ వనరులు కల్పించి, స్థలాలను కల్పించి, లీజులు తక్కువగా ఇచ్చి మీరు ఐటీ రంగం రండి, మీకు వసతులు ఏర్పాటు చేస్తామని ఐటీ రంగం మేనేజ్మెంట్ వారికి ఎంకరేజ్ చేసి ఎన్నో కంపెనీలు తీసుకొస్తే కనీసం వంద మంది నిరుద్యోగుల్లో యాభై మంది గవర్నమెంట్ పోస్టులు వచ్చినా అరవై యాభై మంది ప్రైవేట్ పోస్టులో జీవనోపాధి చేసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ నువ్వు వచ్చినటువంటి ఐటీ రంగాన్ని తరిమి కొడుతుంటే ఇంకెవరు వస్తారు? నిరుద్యోగులు అవక నువ్వేం న్యాయం జరుగు చేయగలుగుతావు? ఉద్యో ఉద్యోగం ఉద్యోగం అవసరం ఉన్న వాళ్ళకి, విద్యావంతులకి ఏం న్యాయం, నిరుద్యోగులకి ఏం న్యాయం చేయగలుగుతావు?
అదేవిధంగా చూసినా కూడా నీళ్ళు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తే డెబ్బై పర్సెంట్ పైగా పనులు పోలవరం పనులు చంద్రబాబు గారు కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు కానివచ్చు, అంబటి రాంబాబు గారు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి మంత్రి గారు కానివచ్చు, అసలు ఇరిగేషన్ ప్రాజెక్ట్ పట్టించుకునే పరిస్థితి దాని మీద.
ఇరిగేషన్ అంటేనే వాళ్ళకి అవసరం లేదు, రైతుల మీద డబ్బులు వసూలు చేసుకోవడమే. నీటిపారుదల శాఖ అస్సలు అవసరం ఏం లేదు, ఎవరికో ఇచ్చాడు. నీటిపారుదల శాఖ అంటే మరి ఎక్కడ ఎన్ని టీఎంసీలు నీళ్ళు వదిలితే జిల్లాలకి రాష్ట్రాలకు ఉపయోగపడతాయి అనేటువంటి అవగాహన లేనటువంటి రౌడీ రాజకీయం ఉన్నటువంటి వారికి మంత్రి పదవులు ఇస్తే ఎలా డెవలప్ చేస్తారు? ఇవాళ ఏమి లేదండి, మసికూసి మసిపూసి మారేడుగాయ చేసినట్లు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇదిగో నేను ఎస్టిమేషన్ మార్చేస్తున్నారు, అలా కాదు ఇలా కాదని అటు ఇటు ప్రజలను మోసం చేశాడు. ఏ ఎస్టిమేషన్ మార్చలేదు, రీఎస్టిమేషన్ అన్నాడు, ఐదు సంవత్సరాలు చూశాడు, ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చి పనులు మొదలు పెట్టలేదు. ఏ అయితే డెబ్బై శాతం పోలవరం chandrababu naidu గారి నాయకత్వంలో పూర్తయినాయో ఆ రకంగానే ఉన్నాయి. ఆనాడు ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందన్నట్టుగా ఈనాడు కూడా అలాగే ఉంది. మళ్ళీ chandrababu naidu వచ్చి ఆ మరి ఆ ఉన్న థర్టీ పర్సెంట్ని పూర్తి చేసి పట్టుసీమ ద్వారా కానీ మరి పోలవరం ప్రాజెక్టు ద్వారా కానీ ప్రజలందరికీ రా ఆక్వా రైతులకి మరి అగ్రికల్చర్ రైతులకి అందరికీ నీళ్లు పూ పూర్తిగా ఇచ్చి లబ్ధి పొంది మళ్ళీ ఈ పంటను పుష్కరంగా పండించాలన్నా ప్రజల రైతులకి ఎంతో సంతోషకరమైనటువంటి ఆదాయం రావాలన్నా మళ్ళీ chandrababu naidu గారు వచ్చి టెక్నికల్గా దాన్ని అన్నీ సరి చేసుకుని రైతుల్ని, విద్యావంతుల్ని, ఉద్యోగస్తుల్ని, ప్రజలను అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రణాళిక చేస్తారనేటువంటి ఆశతో ప్రజలు chandrababu naidu గారి ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీరేమన్నా ఆస్తులు అనుకుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయంటున్నారు, జిరాక్స్ కాపీలు ఇస్తామంటున్నారు. దాని మీద మీరు
అయ్యా, ఒరిజినల్ కాపీలే కాదు, ఏనాడు బ్రిటిష్ వారి తర్వాత ప్రజా పరిపాలన వచ్చిన తర్వాత ఒక డాక్యుమెంటు పది రూపాయల డాక్యుమెంట్ నుంచి వంద రూపాయల డాక్యుమెంట్ వరకు ఉన్నాయి. ఆ డాక్యుమెంట్లన్నీ క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఓన్లీ సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి ఒక పేపర్ మీద ఇవాళ డాక్యుమెంటు కొనుక్కోమంటున్నాడు. అది వంద రూపాయల డాక్యుమెంటా, పది రూపాయల సర్టిఫికేటా అర్థం కాని పరిస్థితులు. అది కాకుండా మనకున్నటువంటి ఆస్తి పూర్వీకులు సంపాదించింది కానీ, కష్టపడి కొనుక్కున్నటువంటి ఆస్తి కానీ, దానికి దానికి బలమైనటువంటి ఆయుధం ఏదంటే మన పొలం దస్తావేది, రిజిస్ట్రేషన్ పట్టా. రిజిస్ట్రేషన్ దస్తావేది ఆయన పెట్టుకుంటే ఫోటోస్టాట్లు మాకెందుకు ఉపయోగపడతాయి? ఫోటోస్టాట్లు మాకు ఉపయోగపడతాయా? ఆ ఫోటోస్టాట్లు తీసుకెళ్తే పది పైసలు ఎవడన్నా ఇస్తాడా పెట్టుబడి? ఆ డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్లు ఎందుకు పెట్టుకుంటున్నాడంటే అది కూడా మిడిమిడి జ్ఞానంతో ఒక్క మాట చెప్తున్నానండి. ఈ వే లక్షలాది ఎకరాల ప్రభుత్వం ఉన్నటువంటి భూములు మన రైతులు కొనుక్కున్నటువంటి ఆ రిజిస్ట్రేషన్ దస్తావేజులు ఒరిజినల్గా ఎందుకు పెట్టుకుంటున్నాడంటే మన మన అందరినీ ఇప్పటికే ఎక్కడన్నా విదేశాల్లో ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి ఏమన్నా తేని పన్నెండు లక్షల కోట్లు తాకట్టు పెట్టాడు. దీన్ని కూడా తాకట్టు పెట్టి మన పొలాలు ఇంకో ఇంకో పన్నెండు లక్షల కోట్లు తేవడానికి ప్లాన్ చేసుకున్నాడు. అది ఇవాళ ఎంత అధ్వానంగా ఉందంటే మన స్థలం, మనం పొలానికి ఉన్న మన డాక్యుమెంట్ మనకు కూడా లేకుండా నా దగ్గరే ఉంటుంది అనేటువంటి ఇష్టానుసారమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క పేదవాడు, ఉన్నవాడు అందరూ కూడా విద్యావంతులు, ఉద్యోగవంతులు, నిరుద్యోగులు అందరూ తెలుసుకొని ఇప్పటికే ఈయన చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పూర్వ వైభవం తేవాలంటే చాలా కష్టపడే పరిస్థితి ఉంది. అలాగే ప్రజలందరూ మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. టెక్నికల్గా ఆలోచించి chandrababu naidu గారు మంచి ప్ర మంచి పరిపాలన ఇచ్చేటువంటి నాయకుడిని ఎన్నుకుని మన ప్రభుత్వాన్ని, మన మన ఆంధ్రప్రదేశ్ని మనం రక్షించుకోవాలంటే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నాను.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో షర్మిల గారు కూడా జగన్ గారిపై చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
ఏమండి, ఒక్క విషయం ఏంటంటే ఈ ఈ డైలాగు వాడాలో వాడకూడదో నాకు తెలీదు, అయినా వాడాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. తల్లికి చీర పెట్టినోడు పిన తల్లికి కోక పెట్టాడని ఒక శాస్త్రం పెద్దల నాటి నుంచి ఉంది. మన కుటుంబంలో మన తండ్రి సంపాదించిన ఆస్తి మన అక్క చెల్లెండ్రులు మనం మన బంధుత్వానికి మనం న్యాయం చేయలేనప్పుడు, అదే జగన్మోహన్ రెడ్డికి తన అమ్మని తన చెల్లిని వాళ్ళకి న్యాయం చేయలేనటువంటి వాడు మరి ప్రజల్లో రాష్ట్రంలో ఆరు ఆరు కోట్ల మంది ప్రజలకు ఏం న్యాయం చేయగలుగుతాడు? చెల్లికిచ్చే స్వేచ్ఛ చెల్లికి ఇవ్వలా, తల్లికిచ్చే స్వేచ్ఛ తల్లికి ఇవ్వలా. తను నియంత పరిపాలనగా తల్లిని కూడా ఒక దుర్ ఒక ఎంత భయంకరంగా ఎవరో పరాయి వ్యక్తిగా చూస్తూ చెల్లిని కూడా, ఒక రక్త సంబంధమైనటువంటి చెల్లిని కూడా ప్రేమాభిమానం లేకుండా ఎంతో దుర్మార్గంగా తోసి పడేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన. ఇవాళ ప్రజల్ని ఏం చూస్తాడు? అలాగే ప్రజలను కూడా ఇలా రాష్ట్రాన్ని కూడా తల్లి చెల్లిని ఎలా దుర్మార్గంగా తోసి పడేశారో కుటుంబం నుంచి రాష్ట్రాన్ని కూడా అప్పుల్లో ముంచేశాడు. ఇది విషయం.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే చంద్రబాబు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, pawan kalyan కానీ వీళ్ళని తిడితే తప్ప వైసీపీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఏమని అంటున్నారంటే జగన్ గారు, దాని మీద మీ అభిప్రాయం?
ఖచ్చితంగా ఇవాళ అక్కడి దాకా వద్దు సార్, ఎమ్మెల్యే స్థాయి ఎక్కడో కబ్జాలు చేసుకుంటూ ఎమ్మెల్యే స్థాయికి వచ్చి మా మంచి నియోజకవర్గం, అమాయక ప్రజలైనటువంటి నియోజకవర్గంలో పెడ నియోజకవర్గాన్ని ఆనాడు వచ్చి పోటీ చేసి ఎన్నో దుర్మార్గమైనటువంటి మాటలు చెప్పి గెలిచాడు. ఎవరు? ఇవాళ ఉన్నటువంటి మంత్రి జోగి రమేష్ గారు. ఆయన ఒక స్థానిక ఎమ్మెల్యే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేసిన ఆయన్ని దుర్భాషలతో ఆ ఇంటికెళ్ళి దౌర్జన్యం చేసేటువంటి ఆ రేంజ్గా ఉందా ఆయనకి? అందుకనే నువ్వు తిట్టరా, నేను మంత్రి పదవి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వారిని ప్రోత్సహించి అడ్డదారులతో అడ్డదారులు నడిపేటువంటి వారిని, అడ్డ అడ్డమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి వారికి ప్రోత్సహించి ఒక ఐదారు వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడుకి ఉసులు గోలిపితే వాళ్ళు ఆయన ఎలా తిట్టమంటే అలా తిడితే వాళ్ళు మంచోళ్ళు అయ్యి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు. అది ముఖ్యమైనటువంటి అంశం.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు janasena, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కింద కాగిత కృష్ణప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
కాగిత కృష్ణప్రసాద్ గారు వాళ్ళ నాటి నాటి నుంచి కూడా కా కీర్తిశేషులు కాగిత వెంకటరావు గారు మచ్చలేని నాయకుడు, మంచి నాయకుడు, గ్రూపు రాజకీయాలు లేనటువంటి నాయకుడు. ఈ పెడన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి అన్న అన్న తమ్ముడు, నా అన్నయ్య, బాబాయ్ అని పిలిచి ప్రతి ఒక్కరికి న్యాయమైనటువంటి పద్ధతిలో ప్రేమతో అభిమానాలతో ఎన్నోసార్లు ముఖ్య మరి ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు మంచి చేసేటువంటి నాయకుడు. ఆయనకి పుట్టినటువంటి ఏకైక కుమారుడు మరి కాగిత కృష్ణప్రసాద్ గారు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రజలకు ప్రతి పిలిస్తే పలుకుతూ ప్రతి కష్ట సుఖాలు తెలుసుకుని మళ్ళీ ప్రభుత్వం ఈ రకంగా ప్రజలకు చా అన్యాయం చేస్తుందనేటువంటి ప్రతి అంశాన్ని ఖండిస్తూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల మనసులు గెలుచుకుని ప్రతి విషయంలో కూడా ప్రజల్లో కలిసిపోయేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఛాలెంజీ మంచితనం, విద్యలో వై అన్ని విషయాల్లో మంచితనంలో యువకుడు మంచి నాయకుడుగా ఆయనకు ఆయనే సాటిగా ప్రజలు మనసులు గెలుచుకుని రెడీగా ఉన్నారు. ఆయనకి కూడా chandrababu naidu గారు ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా pawan kalyan గారు, chandrababu naidu గారు ఉమ్మడి అభ్యర్థిగా మరి తె మరి తెలుగుదేశం అభ్యర్థిగా సీట్ ఇచ్చారు. రేపొద్దున్న అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల వారు కూడా ఏక ఏకకంఠంతో మంచి మెజార్టీతో మరి కృష్ణప్రసాద్ గారిని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని ఈ ఈ విషయం మీకు తెలియచేస్తున్నాను.
ఓకే, thank you అన్న.